Hi friends, welcome to Chinni's kitchen. నేను ఈరోజు Cabbage Pesarapappu Curry చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. మసాలాలు ఏమీ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి చిలకలు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు క్యాబేజ్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. క్యాబేజ్ వేసేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది క్యాబేజ్ కూడా. మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి కూర. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాము, కొద్దిగా సాల్ట్, బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాము. ఒకసారి తిప్పుదామండి కూర. మీడియం ఫ్లేమ్లోనే ఇలా మగ్గించుకుంటే కూర బాగా మగ్గిపోతుంది. కూర టేస్ట్ కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా కూడా అయిపోతుంది. క్యాబేజ్ మగ్గుతుందండి. ఇప్పుడు పెసరపప్పు వేసేసుకుందాము. నానబెట్టుకున్న పెసరపప్పు రెండు గంటల ముందర నానబెట్టుకున్నాను పెసరపప్పు, ఇది వేసేసుకున్నాను.
పెసరపప్పు కూడా బాగా మగ్గాలి. సాల్ట్ అది చాలకపోతే చూసుకుని వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. కూర రెడీ అయిపోయిందని చూద్దామండి. మగ్గిపోయింది, కూర రెడీ అయిపోయింది. క్యాబేజీ పెసరపప్పు కూర కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీగా రెడీ అయిపోతుంది కూడా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. Cabbage Pesarapappu Curry రెడీ అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.